హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణేని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనకి బంగారం కొనాలనేటువంటి ప్రతి ఒక్కళ్ళకి కల ఉంటుందన్నమాట. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. మన లైఫ్లో డ్రీమ్ ఉంటుంది. కమ్మలు కొనుక్కోవాలను, రింగ్స్ కొనుక్కోవాలను, బ్యాంగిల్స్ కొనుక్కోవాలను, లక్ష్మీ హారమను, లాకెట్ అను, లాంగ్ హారమను, మన లేడీస్కి ఏదో ఒక నగ, డ్రీమ్ నగ అనేది ఉంటుందన్నమాట. నాకు కూడా వడ్డానం అంటే డ్రీమ్ నగే, ఎప్పటికి నెరవేరుతుందో ఏమో తెలియదు. సో ఇలాంటి డ్రీమ్ నగలు కొనుక్కోవాలా అంటే మన చేతిలో డబ్బున్నప్పుడే కొనుక్కోవాలనా, లేదా దానికోసము సేవింగ్స్ లాంటివి చేసి కొనుక్కోవాలా, లేదు అత్యవసరము మనకి ఎమర్జెన్సీ ఆ నగ అవసరము అనేటప్పుడు మనం ఎలా బంగారం కొనుక్కోవాలా, చేతిలో డబ్బులున్నా లేకపోయినా ఈ టిప్స్ కనుక మనం ఫాలో అయ్యాము అంటే ఖచ్చితంగా మనమైతే బంగారాన్ని కొనేసుకోవచ్చు. దానికోసం మనం ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టాలా, ఎలా కొనుక్కోవాలన్నది ఇవాళ topic. At the same time నేను బంగారం అంటే కొంచెం ఎక్కువ బంగారం కొనుక్కోవడానికి నేను వాడుకునేటువంటి ట్రిక్ కూడా ఇవాళ మీతో షేర్ చేసేస్తాను. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్నట్టు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో ఫస్ట్ వచ్చి మనందరికీ ఒక పెద్ద కల ఉంటుందన్నమాట, నేను బంగారం కొనుక్కోవాలా, ఈ రోజు ఉండేటువంటి బంగారం ధర రేపు ఉండట్లా, రేపు ఉండేది ఎల్లుంటుందని ఎల్లుండి ఉంటుందని నమ్మకం లేదు. ఈ రోజుటికి రేపటికి మారిపోయే ఈ బంగారం ధర నేను ఒక రెండేళ్ళ తర్వాత కొనుక్కుంటాను, మూడేళ్ళ తర్వాత కొనుక్కుంటాను, లేదా ఒక పదేళ్ళ తర్వాత కొనుక్కుంటాను అంటే అప్పుడు కూడా బంగారం కొండెక్కి కూర్చో ఉంటుంది, ప్రీషియస్గానే ఉంటుంది, అప్పుడు కూడా కొనలేమన్నమాట. సో మనం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ఎక్కడైనా కూడా ఫస్ట్ ఒక మెట్టు నుంచే మొదలు పెట్టాలి. కాబట్టి మనం బంగారం కొనాలనేటువంటి మన కళని నెరవేర్చుకోవడం కోసము బంగారం మీదే పెట్టుబడడం మొదలు పెట్టాలన్నమాట. అంటే ఎలా పెట్టుబడి పెట్టాలా అంటే ఇప్పుడు లాట్ ఆఫ్ వేస్ ఉన్నాయి, ఒక్క దారి కాదు. ఒకప్పట్లో బంగారం కొనాలంటే మనం ఎత్తి హుండీ సేవింగు, డిబ్బీ సేవింగు, పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంకుల్లోనో సేవింగ్ అకౌంట్లోనో దాచిపెట్టుకొని రూపాయి రూపాయి పోగేసుకొని ఒక గ్రాముకో రెండు గ్రాములకో ఎత్తుకోపోయి గోల్డ్ షాప్కి వెళ్ళి షాప్లో మనం చూసుకొని నచ్చిందాన్ని సెలెక్ట్ చేసుకొని, అంటే ఒక అంటే నాకు తెలిసినంత మేరకు బిఫోర్ that వచ్చి ఆచార్యుల దగ్గర ఆర్డర్ ఇచ్చి వాళ్ళు ఏదో మోడల్స్ చూపించి వాటి ద్వారా సెలెక్ట్ చేసుకొని వాటిని రెడీ చేసి చేయించుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, షాప్కి వెళ్ళినామా, కొనుక్కున్నామా, వచ్చేసామా. ఇంకా కరోనా తర్వాత వచ్చి చాలా సులభం అయిపోయిందనమాట. మొబైల్ ఎత్తుకున్నామా, ఏ ఆన్లైన్ స్టోర్ ఓపెన్ చేసుకున్నామా, నచ్చినటువంటి గోల్డ్ కాయిన్ కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, ఏదైనా కూడా ఇంటి నుంచి కొనేసుకుంటున్నాం అనమాట. సో మన చేతిలో డబ్బు ఒకటి ఉంటే చాలు, మనం బంగారం అనేది ఎలా అయినా కొనుక్కోవచ్చు. కాకపోతే కొనేటప్పుడు దాంట్లో ఎంత మాత్రం ప్యూరిటీ ఉంటుంది, ఏ క్వాలిటీ ఉంది, అది హాల్ మార్క్ ఉందా లేదా, నెక్స్ట్ అతను మనకి బైబ్యాక్ తీసుకుంటున్నాడా లేదా, ఆ యొక్క ప్యూరిటీ ఎంత మాత్రం ఉంది అనేది చెక్ చేసుకోవాలా. దానికైతే ఇప్పుడైతే బై రూల్ తీసుకొచ్చినారనమాట. నువ్వు ఎంత ప్యూరిటీ ఉండేటువంటి గోల్డ్ కొంటున్నావో ఆ యొక్క ఎంబ్లమ్, ఆ సింబల్ వచ్చి దాని మీద ఉండాలి. For example triple nine quality అనుకోండి, ట్రిపుల్ నైన్ వచ్చి ఒక బాక్స్ టైప్లో సింబల్ అనమాట, hallmark symbol. Twenty two by twenty ఉందా, ఎయిటీన్ క్యారెట్స్ ఉందా, ఫోర్టీన్ క్యారెట్స్ ఉందా, కంపల్సరీ సింబల్ అనేది ఇచ్చేస్తున్నారు. ఆ సింబల్ని బట్టించే మనము ఆ ప్యూరిటీ ఎంత అనేది ఈజీగా కనుక్కోగలుగుతున్నాం. ఇంకా ప్రతిరోజు గోల్డ్ ప్రైజెస్ కూడా మనము ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. మనం చెక్ చేసుకునేదానికి కూడా ఇప్పుడు చాలా చాలా ప్లాట్ఫామ్స్ అయితే ఉందన్నమాట. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో కూడా మనం ఒక పెద్ద నగను కొనుక్కోవాలా, లేదు ప్రజెంట్ నా చేతిలో అసలు డబ్బులే లేదు, నాకు బంగారం అవసరం, నేను ఎలా కొనుక్కోవాలా అనేసినటువంటి మన సిస్టర్స్ అడిగేటువంటి ఒక పెద్ద డౌట్కి నేనైతే చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను. అందులో భాగంగా నేను ఎలాంటి టిప్స్ ఫాలో అవుతాను అనేది కూడా ఇవాళ టాపిక్ అనమాట. ఫస్ట్ వన్ ఒక్కటి వచ్చి ఇప్పట్లో గోల్డ్ కొనడానికి కష్టం లేదు అన్నాను కదా. సో మన దగ్గర ఉండేటువంటి అమౌంట్తో డిజిటల్గా గోల్డ్ కొనుక్కోవచ్చు. ఒక మెథడ్ వచ్చి డిజిటల్ గోల్డ్ కొనుక్కోవచ్చు. సో డిజిటల్గా వచ్చి నేను రీసెంట్గా నేను ఇప్పుడు పర్చేజ్ చేస్తున్నది కూడా డిజి గోల్డ్ తంగమైల్లో వచ్చి మనకి నచ్చినప్పుడు, నచ్చిన రోజు మంగళవారం కావచ్చు, మా కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయన్నమాట, శుక్రవారాలు కావచ్చు, మంగళవారాలు కావచ్చు, కొన్ని నక్షత్రాలప్పుడు కానీ, లేదా మన చేతిలో డబ్బులు ఉంది ఒక రెండు వందలు మూడు వందలు ఉందంటే వంద రూపాయల నుంచి కూడా డిజి గోల్డ్ తంగమైల్లో మనమైతే అమౌంట్ అంటే మనం వంద రూపాయలు గోల్డ్ కొన్నాం అనుకోండి, ఒక ఫైవ్ రూపీస్ వాళ్ళు బోనస్గా యాడ్ చేసి మన గోల్డ్ అయితే ఇస్తారనమాట. అదే lock in period eleven months lock in period, twelfth మంత్లో మనం ఎంతైతే గోల్డ్ కొంటామో అది కాయిన్ రూపంలో మన ఇంటి దగ్గరకే వాళ్ళైతే త్రూ ఆన్లైన్ ద్వారా మనకైతే గోల్డ్ అనేది పంపిస్తారనమాట. అదొక మెథడ్. ఇంకొకటి వచ్చి డిజిటల్గా గోల్డ్ కొనుక్కోవటం, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ జార్ యాప్ ద్వారా కానీ మనకి మన నెంబర్ ఆఫ్ షోరూమ్స్లో కూడా ఒక్కసారిగా వన్ గ్రాము టూ గ్రామ్స్ అట్లాంటి కాయిన్స్ని పర్చేజ్ చేసుకొని ఇంటికే తెప్పించుకోవచ్చు. అదొక మెథడ్ అనమాట. ఇట్లా ఈవెన్ ఆర్నమెంట్స్ కూడా అలానే మనం పర్చేజ్ చేసుకోవచ్చు. సరే ఇదైతే డబ్బులు ఉన్నవాళ్ళు వంద రెండు వందలు పెట్టుకున్నారు, వాళ్ళైతే కొనేసుకుంటున్నారు. నాకాడ డబ్బులు లేదు, నాకు వస్తుంది డబ్బులు అంటే నెక్స్ట్ అంటే ఒక టూ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ తర్వాత నెల నెల నాకైతే గోల్డ్ డబ్బులు వస్తుంది. కానీ ప్రజెంట్ అయితే నేను గోల్డ్ కొనుక్కోవాలా, ఇన్ కేసు గోల్డ్ ప్రైస్ మారిపోతూ ఉంది, గోల్డ్ ప్రైస్ పెరిగిపోవచ్చు, కానీ ఇప్పుడు నాకు గోల్డ్తో అవసరం ఉంది, నేను ఎలా ప్లాన్ చేసుకోవాలంటే నేను చెప్పేటువంటి ఒకే మెథడ్ అండి. మన దగ్గర ఉండేటువంటి పాత బంగారు నగలు కావచ్చు, కొన్ని రకాల సెంటిమెంట్ జ్యువెలరీస్ కావచ్చు, మనం పిల్లల కోసం కొనేటువంటి బంగారు ఆభరణాలు కావచ్చు, మనము కొన్నిటిని సెంటిమెంట్గా భావిస్తుంటాం అనమాట. వాటిని అమ్మడానికి ఇష్టపడం. ఇంకొకటి ప్యూరిటీ తక్కువ ఉన్నటువంటి బంగారు ఆభరణాలు కూడా ఉండొచ్చు అనమాట. ఎయిటీన్ క్యారెట్స్ కావచ్చు, ట్వంటీ క్యారెట్స్ కావచ్చు. ఇట్లాంటి వాటిని మనము ఇచ్చేసాము అనుకోండి, వాళ్ళు దాంట్లో తరుగు దోస్తారు, కూలీ అంటారు, అంటే the wastage అంటారు, కలరింగ్ అంటారు, కోటింగ్ అంటారు, ఇది బంగారం ఒరిజినల్ కాదంటారు. ఏ తక్కువకో అంటే ఒక గ్రామ్ ఒక ఏడు వేలు పోతుంది అనుకో, నాలుగు వేలకు ఐదు వేలకు కూడా తీసుకుంటారనమాట. అంత మోసపూరితంగా కూడా తీసుకుంటారు. సో అలా మనం నష్టపోవాల్సినటువంటి ఆ బంగారు నగలతోనే మనం బంగారంగా బంగారాన్ని కొనుక్కోవచ్చు. అది ఎలానా అంటే ఈవెన్ నేను ఫాలో అయ్యే మెథడ్ కూడా ఏంటి అంటే, నా దగ్గర ఉండేటువంటి కొన్ని రకాల చిన్న చిన్న గోల్డ్ ఐటమ్స్ ఇవి వచ్చి నేను వాడకుండా ఉండేటివి, కొన్ని సెంటిమెంటల్గా కొనుక్కునేటివి, కొన్ని వచ్చి నేను వేసుకోవడానికి పనికిరానటివి, పిల్లలవి, ఇట్లాంటి ఐటమ్స్ అన్నమాట. సో మనం మార్చుకోవడానికి ఇష్టపడకుండా ఉండేటువంటి నగలు కావచ్చు, లేదా మనం మార్చినామంటే బాగా నష్టపోతాము అనుకునేటువంటి నగల్ని మనము అమ్మడం కాకుండా తాకట్టు పెట్టుకోవడం వల్ల వచ్చేటువంటి డబ్బులతో మనం ఈజీగా కొత్త బంగారాన్ని అయితే కొనుక్కోవచ్చు అనమాట. అది ఎలానో చెప్తాను వినండి. మనం తాకట్టు పెట్టేటువంటి గోల్డ్కి వచ్చి ఎంత ప్యూరిటీ ఉంది అన్నది మ్యాక్సిమం చెక్ చేయరు. కొన్ని దగ్గర చెక్ చేస్తారు. ఇన్ కేస్ చెక్ చేసినా కూడా దానికి తగ్గంత అమౌంట్ అయితే మనకి ఇస్తారనమాట. సో మనం బ్యాంకుల్లో most of them seventy paise seventy five paise లోపలనే మనకైతే గోల్డ్కి ఇంట్రెస్ట్ తీసుకుని మనకి లోన్ ఇస్తూ ఉన్నారు. ఇన్ కేస్ మనం ఏ లోన్ తీసుకున్నా రూపాయి రూపాయి పావులను వడ్డీతోనే మనమైతే లోన్ తీసుకుంటాం, ఒక్క గోల్డ్ లోన్కి తప్ప. సో మన యొక్క పాత బంగారు నగలు తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టేస్తాము అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఎనిమిది గ్రాముల బంగారాన్ని కనుక మనం ప్లెడ్జ్ పెట్టాము అంటే వాళ్ళు ఏడు గ్రాములకే మనకైతే డబ్బులు ఇస్తారు. కాకపోతే ఇప్పుడు గోల్డ్ ప్రైస్ వచ్చి బాగా పెరుగుంది కాబట్టి అరౌండ్ మనకి ప్లెడ్జ్కి ఇచ్చేటువంటి అమౌంట్ కూడా మంచిగానే ఉంటుంది. అది ఎలానంటే రీసెంట్గా నేను వెళ్ళింది ఒక టెన్ డేస్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఐదు వేల ఏడు వందలు కెనరా బ్యాంక్లో అయితే ఒక గ్రామ్కి ఇస్తా ఉన్నారు. ఎనిమిది గ్రాముల గోల్డ్ని కనుక మనం తీసుకెళ్ళి తాకట్టు పెట్టాము అంటే అరౌండ్ నలభై వేల రూపాయలు మనకైతే డబ్బులు వస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ నలభై వేలు చేతికి వచ్చింది అంటే నలభై వేల రూపాయలతో మనం ఎన్ని గ్రాముల బంగారం కొనొచ్చు అంటే మనకి ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైస్ ఏడు వేల మూడు వందలు ఉంది ఇవాళ రేటు. సో మనము ప్యూర్గా ట్వంటీ టూ ట్రిపుల్ నైన్ కొనుక్కోవాలా అనుకున్నాము అనుకోండి, మనకి ఏడు వేల ఎనిమిది వందల నుంచి ఎనిమిది వేల దాకా కూడా ఉందన్నమాట. సో నలభై వేలతో ఆల్మోస్ట్ ఆల్ మనకు ఒక నాలుగున్నర ఐదు గ్రాముల బంగారం అయితే కొత్త బంగారం వస్తుంది. సో మనకి ఒక్క సవర్ బంగారం తాకట్టు పెడితే మనకు వచ్చేటువంటి బంగారము ఐదారు గ్రాముల కొత్త బంగారం అయితే వస్తుంది. సో మనకి ఎన్ని గ్రాములు బంగారం కావాలనుకోవడము, మన దగ్గర ఎంత పాత బంగారం ఉంది, సో మన పాత బంగారాన్ని తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టేసి కొత్త బంగారం కొనుక్కుంటాం, మన అవసరాన్ని అయితే మనం గడిపేసుకుంటాం అనమాట. ఇంకా పాత బంగారాన్ని ఎలా ఇడిపించుకోవాలా, దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మనము పాత బంగారాన్ని, నేను ఇప్పుడు చెప్పాను కదా మన సిస్టర్స్ అన్నట్టు, ప్రజెంట్ నా చేతిలో డబ్బులు లేదు, ఒక టూ మంత్స్ తర్వాత నాకు చిట్టు మెచ్యూర్ అయ్యి వస్తుంది, లేదా ఏ డ్వాక్రాలోనో డబ్బులు రిటర్న్ వస్తుంది, లేదా ఇంకేదైనా రావాల్సిన అమౌంట్ నాకు టూ మంత్స్ తర్వాత వస్తుంది అంటే వెంటనే కట్టేసి విడిపించుకోవడం ఒక మెథడు. రెండోది ఇంకొక మెథడు, ఎవ్రీ మంత్ సేవింగ్స్ చేస్తూ ఉంటారు. అంటే రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అంతవరకే వాళ్ళు సేవింగ్స్ చేసి మిగిలిపెట్టగలుగుతారు. శాలరీ తీసే వాళ్ళు కావచ్చు, డైలీ వేజ్ సంపాదించే వాళ్ళు కావచ్చు, వీక్లీ సంపాదించే వాళ్ళు కావచ్చు, లేదా ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ శాలరీలో నుంచో టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఈ అప్పు కింద మేము కట్టేసుకుంటాం. బయట ఎక్కడైనా అప్పు తీసుకున్నా కూడా వాళ్ళకి రూపాయి వడ్డీయో, రెండు రూపాయలు వడ్డీయో, మూడు రూపాయలు వడ్డీయో కట్టాలి కదా. ఇక్కడ డెబ్బై ఐదు పైసలు కాబట్టి సో దీనికి వడ్డీ అసలు రెండు లెక్కించి మేము కట్టేసుకుంటాము అనేసినని ప్లాన్ చేసుకున్నాము అనుకోండి. అప్పుడు ఏం చేస్తారంటే ప్రతి నెల నువ్వు తీసుకున్నటువంటి ఒక్క సవర్ బంగారానికి నలభై వేల రూపాయలకి నలభై వేలకి పది నెలలు, పన్నెండు నెలలు, పద్నాలుగు నెలలు మనము ఈఎంఐని డివైడ్ చేసుకోవాలన్నమాట. ఈఎంఐని డివైడ్ చేసుకొని అసలు ప్లస్ ఇంట్రెస్ట్ మనకి నలభై వేలకి డెబ్బై ఐదు పైసలు లెక్కన వడ్డీ అనుకోండి, ఆల్మోస్ట్ ఒక మూడు వందల రూపాయల లోపలే వడ్డీ పడుతుందన్నమాట. మనం ఎంత ఈఎంఐ కట్టినా దానికి వడ్డీని కలిపి కట్టుకుంటా వచ్చాము అంటే మనం కట్టేటువంటి అసలు వడ్డీ మొత్తం మనం కట్టేసిన తర్వాత ఆ ఇంట్రెస్ట్ కూడా తగ్గుతూ వస్తుందన్నమాట. సో మనం ఎండ్ ఆఫ్ the month కట్టే లోపల మనకైతే ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది, అసలు కూడా చాలా తక్కువ అమౌంట్తో రిలీజ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడో తీసుకెళ్ళి గోల్డ్ చిట్టు కట్టుకుంటామనో, గోల్డ్ స్కీమ్ వేసుకుంటామనో, ఆడ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఇచ్చేసి విఏ తక్కువ అంటే విఏ లేకుండా లేదా విఏ ఫిఫ్టీ పర్సెంట్ అట్లా తీసుకుంటారు అని నమ్మకంగా వెళ్ళి కట్టాము అనుకోండి, నెంబర్ ఆఫ్ షోరూమ్స్ చాలా ఫేమస్ షోరూమ్స్ కూడా బోర్డు తిప్పేసిన వాళ్ళు ఉన్నారనమాట. సో అట్లాంటి సిచ్యువేషన్ నాకు వద్దు, నేను విఏ మాట్లాడుకుంటాను, లేదంటే ఒక్కసారిగా డిపాజిట్ చేసుకుంటాను, నేను కొంచెం కొంచెం గోల్డ్ కొని పెట్టుకుంటాను, నేను రాబోయే అంటే ఈ సంవత్సరం కొన్నటువంటి గోల్డ్ వన్ ఇయర్ తర్వాత పెరిగేటువంటి గోల్డ్ ప్రైస్తో ఈక్వల్గా ఉన్నా పర్వాలేదు, నా బంగారం నా చేతిలోనే ఉంటుంది, నాకు సెక్యూరిటీ ఉంటుంది అని ఎవరైతే భావిస్తారో అట్లాంటి వాళ్ళు ఇలా gold pledge అయితే పెట్టేసి తీసుకోవచ్చు అనమాట. లేదు నాకు ఈఎంఐ లెక్కన నేను కట్టుకుంటాను, గోల్డ్ ఈ విధంగా స్కీమ్ కట్టుకుంటాను అన్నా కూడా స్కీమ్ కట్టి విఏ నెక్స్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కొన్ని దగ్గరలో ఉన్నదనమాట. గోల్డ్ అక్యుములేట్ అయ్యేటువంటి స్కీమ్స్ కొన్ని, తర్వాత వచ్చి ఆ అమౌంటే అక్యుములేట్ అవుతుందన్నమాట. రెండు రకాల స్కీమ్స్ ఉంటాయి. డబ్బులు ఒక పదకొండు నెలలు మనం కట్టాము అనుకోండి, పన్నెండో నెలలో వాళ్ళు కంప్లీట్గా వెయ్యి రూపాయలు లెక్కన కడతా వస్తే పన్నెండో నెలలు వెయ్యి రూపాయలు వేసి వచ్చేటువంటి గోల్డ్ షాప్స్ కొన్ని ఉంటాయి. పన్నెండో నెలలో ఐదు వందలే వేసి ఇచ్చేటువంటి గోల్డ్ షాప్స్ కొన్ని ఉంటాయి. కాకపోతే విఏలో టెన్ పర్సెంట్ వరకు ట్వంటీ పర్సెంట్ వరకు తరుగు అనేది తగ్గిస్తాము అనేది వాళ్ళు చెప్తారనమాట. సో అట్లాంటి ఉండేటువంటి స్కీమ్స్ కానీ, లేదంటే ప్రతి నెల గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో మనం స్కీమ్ కట్టిన రోజు గోల్డ్ ప్రైస్ దాన్ని తగ్గట్టుగా మనకి గోల్డ్ కట్టేటువంటి అమౌంట్కి ఎంత గోల్డ్ వస్తుందో అంత అమౌంట్ అంత గోల్డ్ అక్యుములేట్ అవుతూ వస్తుంది. లెవెన్ మంత్స్ తర్వాత మన గోల్డ్ ఎంత అయితే అక్యుములేట్ అయిందో ఆ అక్యుములేట్ అయినటువంటి గోల్డ్ని విఏలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఆ యొక్క ఐటెంని బట్టించి ఫిఫ్టీ పర్సెంట్ విఏ లేకుండా ఇవ్వడం కానీ, లేదంటే పూర్తిగా విఏ లేకుండా గోల్డ్ కొనుక్కోవడం కానీ చేసుకుంటే ఈఎంఐ లెక్కన తీసుకోవచ్చు అనమాట. కాకపోతే ఈఎంఐ లెక్కన కట్టేటువంటి ప్రాసెస్లో మనము ఇన్ కేస్ ఒక రెండు నెలలు మూడు నెలలు రెగ్యులర్గా కట్టలేకపోయాము అనుకోండి, సో గోల్డ్ మనం ఆర్నమెంట్స్ తీసుకునేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు అనమాట. అంటే ఏరే వాళ్ళ దగ్గర వెళ్ళి కడుతున్నాం కాబట్టి. కానీ ఇక్కడ మనం gold pledge పెట్టుకున్నాము అనుకోండి, రెండు నెలలు మన దగ్గర డబ్బులు లేదు, కట్టలేకపోయాము, మనల్ని కొట్టే వాళ్ళు లేరనమాట. మూడో నెలలు కట్టుకుంటాము, వన్ ఇయర్ అయిపోయింది, మన దగ్గర కొంత మేరకే కట్టాము, ఇంకా అప్పు నిల్వ ఉందంటే రెన్యువల్ చేసుకుని నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేసుకొని కట్టుకుంటాము. అంటే ఒక్కళ్ళకి భయపడక్కర్లేదు, మనకి రెగ్యులర్ ఇన్కమ్ రాదు అనుకునే వాళ్ళు, మా దగ్గర ఎంతో ఎంతో పాత బంగారం ఉంది, సెంటిమెంట్గా పెట్టుకునేటువంటి బంగారు నగలు ఉంది అనుకునే వాళ్ళు గోల్డ్ని ప్లెడ్జ్గా పెట్టుకొని అతి తక్కువ ఇంట్రెస్ట్తో మనమైతే కొత్త బంగారాన్ని, కొత్త నగలను, పెద్ద బంగారాన్ని కొనుక్కోవచ్చు. దట్టు మన సెంటిమెంట్ వస్తువులు, పాత నగలు ఉన్నాయి, వాళ్ళ క్యారెస్ తక్కువ అన్నాడు, ప్యూరిటీ తక్కువ అన్నాడు, వాళ్ళకి ఇచ్చేసి మనం నష్టపోవడం కన్నా మనం వాటిని అలానే పెట్టేసుకొని కొత్త నగలు కొనేసుకున్నాము అనుకోండి, మన నగలు మనము ఎన్ని బంగారు నగలు కొనుక్కోవాలన్నా మనము ఈ విధంగా ప్లెడ్జ్ పెట్టి తెచ్చుకుంటా ఇంకా అంటే ఒక ఐదు గ్రాములు ఉందనుకోండి, అది పది గ్రాములు అవుతుంది, పదిహేను గ్రాములు అవుతుంది, యాభై గ్రాములు అవుతుంది, వంద గ్రాములు కూడా కావచ్చు అనమాట. కాకపోతే ఒక డెడికేషన్, ఖచ్చితంగా నేను కుదువబెట్టిన నగని ఇడిపించుకుంటాను అనేటువంటి సత్తా ఉండేవాళ్ళు మాత్రమే తాకట్టు పెట్టి ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. పెట్టేసి మర్చిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇళ్లలో మగవాళ్ళు వచ్చి నాకు ఈ తీసుకెళ్ళి పెడదాం అనేంత వరకు తీసుకుంటారు, తిరిగి విడిపించుకొని వచ్చేటప్పటికి యుద్ధాలు జరుగుతాయి అన్నమాట ఇళ్లల్లో. అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాటి జోలికైతే పోకండి. తక్కువ ఎక్కువ ఐదు వందలు వెయ్యి రూపాయలు గోల్డ్ చిట్ లాంటిది కట్టుకొని ఒక గ్రాము అర గ్రాము కాయిన్స్ లాంటివి తీసి పెట్టుకుంటే అయినా గోల్డ్ని అయితే మనము అక్యు అక్యుములేట్ చేసుకుంటా పెంచుకొని వెళ్ళొచ్చు అనమాట. ఎవరికైతే వెసులుబాటు ఉంది, మేము విడిపించుకోగలుగుతాము అనుకునే వాళ్ళు ఈజీ ప్రాసెస్, ఎవరి దగ్గర భయపడాల్సిన అవసరం లేకుండా మన దగ్గర ఉన్నటువంటి పాత బంగారంతో బంగారాన్ని వృద్ధి చేసుకునేటువంటి మెథడ్ అనమాట. సో ఇది ఎవరికి యూజ్ అవుతుంది, ఎవరికి యూజ్ అవ్వదు అనేది మీ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బట్టించి, మీ యొక్క డెడికేషన్ బట్టించి, మీ యొక్క ఇన్కమ్ సోర్సెస్ని బట్టించి ఆధారపడి ఉంటుంది. సో ఇది దీనికన్నా గోల్డ్ స్కీమ్ కట్టుకోవడం బెస్ట్ కాదా, గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడం బెస్ట్ కదా అంటే అన్నీ బెస్టేనండి. ఎవరికి ఏది వెసులుబాటు అంటే, ఎవరికి ఏది బెస్ట్ అంటే దాన్ని ఫాలో అవ్వచ్చు. నేను చెప్పాను కదా, రెండు నెలలు మన దగ్గర డబ్బులు లేదు, గోల్డ్ స్కీమ్ కట్టాము, మనం రెండు నెలలు గ్యాప్ పెట్టాము అంటే ఊరుకునే షాప్స్ ఉంటాయి. కొన్ని అయితే మీకు బోనస్ కట్ చేస్తామనే వాళ్ళు ఉంటారు, లేదంటే ఇంక ఇట్లా కాదు ఒకేసారి కట్టాలనే వాళ్ళు. ఒకసారిగా నెల నెల అంత ఇంత దాచి పెట్టుకుని కడతాం, ఒకసారి రెండు మూడు నెలలు ఒకసారి కట్టాలంటే కష్టం అవ్వచ్చు కదా. సో మనం ఒక్కళ్ళకి భయపడాల్సిన అవసరం లేదు ఈ మెథడ్లోని. నేనైతే ఈ యొక్క మెథడ్ని ఫాలో నేను ఫాలో అవుతాను, నేను మీతో షేర్ చేస్తాను కూడా అనమాట. సో నా చిన్న చిన్న గోల్డ్ ఐటమ్స్ కానీ మీతో షేర్ చేస్తాను, చూసేసేయండి అన్నట్టు ఒక చిన్న మాట. నచ్చుంటుంది అనుకుంటున్నాను, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బై, సీ you, నమస్తే.